హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఈ శ్రావణ మాసంలో మంచి వెజ్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. పన్నీర్ కర్రీ చేస్తానండి ఇంట్లో. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంది. నేను హోమ్ మేడ్ పన్నీర్ని ప్రిపేర్ చేశాను. ఈ పన్నీర్ ఎలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. చక్కగా క్యూబ్స్ లాగా పన్నీర్ని అయితే కట్ చేసేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసెస్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ సరిపడినంత వేసేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఈ విధంగా బౌల్లో టాస్ చేసేసుకోండి. చక్కగా మొత్తం మసాలా అంతా కూడా పన్నీర్ క్యూబ్స్కి పట్టుకుంటుంది. తర్వాత ఒక బాండీ తీసుకుని ఈ కర్రీకి ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పడుతుంది. సో కర్రీకి తగినంత ఆయిల్ని ముందుగానే యాడ్ చేసేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చక్కగా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చాక పక్కకు తీసేసుకోండి. బయట కొన్న పన్నీర్ అయితే కనుక కొంచెం ఎక్కువగా మాడిపోయినట్టు అనిపిస్తుంది. బట్ హోమ్ మేడ్ పన్నీర్ కాబట్టి మంచి కలర్ వస్తే సరిపోతుంది అనమాట. అదేవిధంగా ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక 3 నిలువుగా చీలికలు చేసుకుని తర్వాత ఒక 2 టమోటాల్ని ఈ విధంగా కట్ చేసుకుని సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ని తీసేసి చక్కగా మిక్సీ జార్లో వేసేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి సాఫ్ట్గా. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అదే ఆయిల్లోకి 2 లవంగ మొగ్గలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, అలానే ఒక యాలక్కాయి, అట్లానే 2 బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని చక్కగా కుక్ చేసేసేయండి. ఆనియన్ మంచిగా ఆయిల్లో కుక్ అయిపోయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత దీనిలోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని యాడ్ చేసుకుని ఆ మిక్సీ జార్ని కొంచెం లిటిల్ బిట్ వాటర్ తోటి ఆ పేస్ట్ అంతా కూడా మనం బాండీలోకి యాడ్ చేసేసుకుని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీనిలోనికి మనం స్పైసెస్కి తగ్గట్టు, అంటే మనం ముక్కల్లోకి మాత్రమే, పన్నీర్ ముక్కల్లోకి మాత్రమే స్పైసెస్ని యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడిన సాల్ట్, కొంచెం కారంని యాడ్ చేసుకుని లైట్గా గరం మసాలాను కూడా చల్లి చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది అనే స్టేజ్ వరకు ఈ కారం అవన్నీ కూడా గ్రేవీకి పట్టుకుని ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. ఆ స్టేజ్లో మనం ఒక టీ గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీలో ఎక్కువ వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దట్టు మనకి ఆనియన్ టమాటో ముందే ఆయిల్లో కుక్ అయిపోయింది కాబట్టి పచ్చివాసన లాంటిది ఏది ఉండదు. కొంచెం లిటిల్ బిట్ వాటర్ని యాడ్ చేసుకుని గ్రేవీ అనేది కొంచెం పల్చగా అయ్యే వరకు ఉంచాలన్నమాట మనం. ఈ విధంగా గ్రేవీ ప్రిపేర్ అయిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని ఈ గ్రేవీ మళ్ళీ తిక్కుగా వచ్చి ఆయిల్ చక్కగా కర్రీ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు మనకి ఈ పన్నీర్ పైన క్రంచిగా, లోపల సాఫ్ట్గా చాలా మంచిగా కుక్ అవుతుంది. మీరు డెఫినెట్గా ఈసారి పన్నీర్ కర్రీ చేసినప్పుడు ఇంట్లో ఈ రకంగా ట్రై చేయండి. అల్టిమేట్గా ఉందని మంచి అప్రిషియేట్స్ తీసుకుంటారు మీ ఫ్యామిలీ నుంచి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అదేవిధంగా మీ దగ్గర ఉంటే మస్ట్ అండ్ షుడ్గా కసూరి మేతిని కూడా కొంచెం క్రష్ చేసి యాడ్ చేయండి. నా దగ్గర ఉంది కానీ అది ఎక్స్పైర్ అయిపోయింది, సో నేను ఈ కర్రీలో వేయలేదు.
మీ దగ్గర ఉంటే కనుక కసూరి మెతి యాడ్ చేస్తే మీ కర్రీ నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా చాలా బాగుంటుంది కసూరి మెతి వేస్తే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత మంచి రిచ్ ప్రోటీన్ ఫుడ్ని అస్సలు మిస్ అవ్వకండి. Thanks for watching. Please do subscribe.